Hello friends, welcome to Lucky Reddy stories. Please విక్రమార్కుడు story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి. ప్లీజ్ హైప్ మీద నొక్కి నాకు పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా లేదా? ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు మాత్రమే కదా నేను అక్కడ ఉంది. ఏదో 10 రోజులు అక్కడే ఉండిపోయినట్లుగా ఇలా మాట్లాడతావేంటి అని అసహనంగా అడిగింది హిరణ్య. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు నా పక్కన కనిపించకపోయేసరికి నాకు మీరు చెప్పినట్లు 10 రోజులు కాదు కాదు కాదు, నెల రోజులు దూరంగా ఉన్న ఫీలింగ్ కలిగింది మేడం. అది కూడా మీరు మీ పుట్టింటికి వెళ్ళటంతో. అందుకే ఆ ఫీలింగ్ని నేను భరించలేక నా మేడంని నేను తెచ్చుకున్నాను. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా నా రియాక్షన్ ఇలానే ఉంటుంది. నా నుంచి మీరు దూరంగా వెళ్తే, అది ఎక్కడికైనా సరే. ఇంతకు ముందు వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. మీరు నాకు దగ్గరగానే ఉండాలి. మీ పుట్టింటికే కదా వెళ్ళింది అని మీరు మనసులో ఫీల్ అవుతూ ఉండొచ్చు. అయినా సరే 2-3 గంటలు మీరు తిరిగి వచ్చేయాలి. లేదంటే నేనే డైరెక్ట్గా మీరు ఎక్కడ ఉన్నారో తెలుసుకొని అక్కడికి వచ్చేస్తాను. నాకు ఇదేమి పెద్ద విషయం కాదు అని ఆమె ముక్కు పట్టుకు లాగుతూ అన్నాడు విక్రమార్క. హిరణ్య విక్రమార్క చేసిన పనికి కోపంగా అతని వైపు చూడలేక అసహనంగా ఫేస్ పక్కకు తిప్పుకుంది, అతడి అతి ప్రేమని భరించలేక. విక్రమార్క నవ్వుతూ ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కొని, ఇంతకీ ఈరోజు మీకు ఎలా గడిచింది మేడం? మీ పేరెంట్స్ని 3 సంవత్సరాల తర్వాత కలిశారు కదా, హ్యాపీగా టైం స్పెండ్ చేశారా లేదా అని నవ్వుతూ అడిగాడు. హిరణ్య కళ్ళు పెద్దవి చేసుకుని విక్రమార్క వైపు చూసింది. ఏంటి ఆ చూపు? నేనేంటి మీ పేరెంట్స్ గురించి అడుగుతున్నాను ఏంటి అని నువ్వు మనసులో అనుకుంటున్నావు కదా అని కన్నెగరేస్తూ అడిగాడు విక్రమార్క. ఆమెకే తెలియకుండా అవును అన్నట్లుగా తల నిలువుగా ఊపింది హిరణ్య. అంటే మీ పేరెంట్స్ దగ్గరికి నువ్వు 3 సంవత్సరాల తర్వాత వెళ్ళావు కదా, అక్కడి నుంచి నేను నిన్ను తీసుకొని వచ్చేశాను అని ఇంత కోపంగా నా మీద చిందులు తొక్కుతూ ఎగురుతున్నావు అంటే ఖచ్చితంగా అక్కడ హ్యాపీగానే టైం స్పెండ్ ఉంటావులే. అలా నేను అనుకున్నట్లు కాకుండా వేరే ఏదైనా అక్కడ జరిగిందా లేదా అని తెలుసుకోవటానికి అడుగుతున్నాను మేడం, అంతే. నేను అన్ని విషయాలు తెలుసుకుంటాను, కానీ మీ విషయం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే తెలుసుకుంటాను.
అని అన్నాడు విక్రమార్క. నువ్వు అనుకున్నట్లు అక్కడ ఏమీ జరగలేదులే అని అతడి చేతిలో నుంచి తను విడిపించుకుని సోఫాలో కూర్చుంటూ చెప్పింది. అది నిజమేలే మేడం, మీ వదిన అక్కడ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి జరిగేది. నువ్వు బాధపడుతూ ఏడుస్తూ 4 రోజులైనా ఆ కన్నీళ్లు ఆపకుండా ఒక పెద్ద గంగా నదినే ఇక్కడ ప్రిపేర్ చేసేదానివేమో. మీ వదిన లేకపోవటంతో ఇదిగో ఇప్పుడు గంగా నది బదులు కారాలు మిరియాలు నా మీదే నూరుతున్నావు అంతేనా అని అడిగాడు విక్రమార్క. సోఫాలో కూర్చున్న హిరణ్య వెంటనే పైకి లేచి విక్రమార్క వైపు అనుమానంగా చూసి, మా వదిన ఇంట్లో లేదు అని నీకు ఎలా తెలుసు అని అడిగేసింది. ఏమీ తెలియకుండా ఏ సేఫ్టీ మెజర్మెంట్స్ మీ విషయంలో నేను తీసుకోకుండా మిమ్మల్ని నేను మీ ఇంటికి పంపిస్తానా మేడం? మీరు ఎప్పుడు నవ్వుతూ ఉండటం నాకు కావాలి. మీ చుట్టూ నెగిటివ్ డిస్టర్బెన్సెస్, నెగిటివ్ ఎనర్జీ కలిగించే ఏ ఒక్కరూ కూడా ఉండటానికి నేను ఇష్టపడను. అందుకే ఇలా ప్లాన్ చేశాను అని అన్నాడు. కరెక్ట్గా మా వదిన ఈరోజే తన పుట్టింటికి వెళ్ళింది అని నీకు ఎలా తెలుసు అని కళ్ళు చిన్నవి చేసి మరింత డౌట్గా అడిగింది హిరణ్య. మేడం, ఇక్కడ ఉన్నది విక్రమార్క. మీరు నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు. ఇండియా మొత్తం మీద ఎక్కడ ఏం జరుగుతున్నా తెలుసుకునే కెపాసిటీ నాకు ఉంది. అలాంటిది చిన్న మీ ఇంట్లో ఏం జరుగుతుందో నేను తెలుసుకోలేనా అని అంటూ ఆమె పక్కనే వచ్చి కూర్చున్నాడు. నిజంగా అంతేనా, లేకపోతే దీని వెనక వేరే ఏదైనా కుట్ర దాగి ఉందా అని ఇంకా విక్రమార్క మీద పూర్తిగా తనకి అనుమానం వీడక అతని షర్టు కాలర్ పట్టుకుని అడిగింది హిరణ్య. మేడం, మీరు నన్ను ఎక్కువగా అనుమానించేస్తున్నారు. ఆ తర్వాత పరిస్థితులు అన్నీ తారుమారైపోతాయి. ఒక్కసారి ఆలోచించుకోండి అని తన షర్టు కాలర్ ఆమె పట్టుకున్నా కూడా ముద్దుగా వార్నింగ్ ఇచ్చాడు. అలా ఆమె తన షర్టు కాలర్ పట్టుకోవటం తనకు నచ్చింది. నిన్ను అనుమానించటంలో తప్పే లేదు అన్నట్లుగా విక్రమార్క ఆమె చేతిని పట్టుకుని లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకొని, ఏంటి మేడం వచ్చిన దగ్గర నుంచి నా మీద పేలాలు పేలినట్లుగా ఇలా ఎగురుతున్నారు, ఏంటి విషయం, బాగా ధైర్యం వచ్చేసినట్లుంది, మీరేం చేసినా నేను మిమ్మల్ని ఏమీ అనను అనా అని అన్నాడు విక్రమార్క. విక్రమార్క అలా నవ్వుతూ తనతో మాట్లాడుతుంటే హిరణ్య అలా చూస్తూ ఉండిపోయింది. విక్రమార్క నవ్వంటే మొదటి నుంచి హిరణ్యకి ఇష్టమే. ఫస్ట్లో ఎప్పుడు అమావాస్యకి పౌర్ణమికి అన్నట్లుగా నవ్వేవాడు. కానీ ఇప్పుడు మాత్రం అతడు ఎప్పుడు చూసినా నవ్వుతున్న ఫేస్తోనే కనిపించటంతో ఆమె కూడా ఏదో తెలియని పాజిటివ్ వైబ్ అతని మీదకు లాగుతున్నాయి. కానీ ఆ పాజిటివ్ అనేది బయటకు చూపించకుండా తనకు తాను చాలా ప్రయత్నం చేసింది కష్టపడుతూ. కానీ ఇప్పుడు మాత్రం అతడి నవ్వును చూసి ఒక్క క్షణం అలా సైలెంట్ అయిపోతుంది, ఏమీ మాట్లాడలేక. ఏంటి మేడం ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్ అయిపోయి ఓపెన్గా నాకు సైట్ కొట్టేస్తున్నారు అని నవ్వుతూ ఆమె కింద పెదవి పట్టుకొని లాగుతూ అన్నాడు విక్రమార్క. అది అలాంటిదేమీ లేదు అని అతడి మీద నుంచి పైకి లేచి పక్కన కూర్చొని అన్నది హిరణ్య. సరే సరే మేడం, మనం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే తెల్లవారే వరకు కూడా ఇలా మాట్లాడుకుంటూనే ఉంటాం. నాకు ఆకలి అవుతుంది మేడం, ప్లీజ్ మీ చేతులతో నాకు భోజనం తినిపించవచ్చు కదా అని చిన్న పిల్లవాడిలా క్యూట్గా ఫేస్ పెట్టి అడిగాడు విక్రమార్క. ఉదయం నువ్వు అడిగిన వెంటనే పెట్టాను కదా, మరలా ఇప్పుడు కూడా అంటే నేను పెట్టను అని అతడిని పట్టించుకోకుండా తను కిచెన్లోనికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది హిరణ్య. ఇదిగోండి మేడం, ఫస్ట్ అండ్ లాస్ట్గా చెప్తున్నాను, ఇప్పుడు మీరు నాకు పెట్టరు అంటున్నారు కాబట్టి దానికి పనిష్మెంట్ తీసుకోవాలి అని ఆమెకు వేలు చూపిస్తూ చెప్పి అతడు కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి ఆమె పక్కనే కూర్చున్నాడు తినటానికి అన్నట్లుగా. ఇప్పుడు నువ్వు నాకు పనిష్మెంట్ ఇస్తావా అని ఆమె అడుగుతున్నప్పుడే విక్రమార్క ఆమె మాటలను పట్టించుకోకుండా ప్లేట్ తీసుకొని ప్లేట్లో చపాతీ విత్ పన్నీర్ కర్రీ పెట్టి చపాతీని తుంచి పన్నీర్ కర్రీలో అద్ది ఆమె నోట్లో పెట్టేశాడు. కనీసం ఆమె పర్మిషన్ అడగకుండా నేను పెడుతున్నాను అనే ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండానే. అతడు అలా చేస్తాడు అని ఊహించని ఆమె కళ్ళు పెద్దవి చేసి, ఏం చేస్తున్నావు నువ్వు, నాకెందుకు తినిపిస్తున్నావు? నేను నిన్ను అడగలేదు కదా తినిపించమని, నాకు చేతులు ఉన్నాయి, నేను తినగలను, నిన్ను పెట్టమని నేను అడగలేదు అని ఆమె అంటున్నప్పుడు మరొకసారి అతడు చపాతీ ముక్కను తుంచి ఆమె నోట్లో పెట్టేశాడు, వద్దు అంటున్నా కూడా. రేయ్ నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని ఆమె కోపంగా అంటుంటే కనీసం ఆమె తినటానికి, నమలటానికి, మింగటానికి గ్యాప్ కూడా లేకుండా ఆమె నోట్లో చపాతీ పెడుతూనే ఉన్నాడు. ఇక తను మాట్లాడుతుంటే విక్రమార్క తన నోట్లో కుక్కుతూనే ఉంటాడు. కనీసం నమలటానికి కూడా గ్యాప్ ఇవ్వటం లేదు. రెండు బుగ్గలు నిండిపోయాయి అని అర్థం చేసుకొని సైలెంట్ అయిపోయి అతడు పెట్టింది తినేసింది హిరణ్య. ఆమె తిన్న తర్వాత అదే చేత్తో విక్రమార్క ఆమె కళ్ళ ముందే తినటం చూసి ఏం చేస్తున్నావు అని అతడి చెయ్యి అతడి నోటి దగ్గరకు వెళ్ళకముందే ఆపి అడిగింది. తింటున్నాను మేడం, తింటున్నాను. తినే స్వేచ్ఛ కూడా నాకు లేదా మేడం మీ ముందు? ఇలా చెయ్యి పట్టేసుకొని ఆపేయటం అన్యాయం మేడం అని అన్నాడు విక్రమార్క. అలా అని నేను చెప్పలేదు. నాకు పెట్టిన తర్వాత నువ్వు హ్యాండ్ వాష్ చేసుకోకుండా అదే చేతితో ఎందుకు తింటున్నావు అని కోపంగా అడిగింది హిరణ్య.
మీకు ఆల్రెడీ చెప్పాను కదా మేడం పనిష్మెంట్ అని. మిమ్మల్ని పెట్టమని అడిగితే మీరేమో పెట్టలేదు, కానీ నేను పెట్టాల్సి వచ్చింది మీకు. ఇకపైన సూర్యకి మీరు తినిపించిన ప్రతిసారి నాకు కూడా తినిపించాలి. కాదు కూడదు అని మీరు మొండికేస్తే ఇదిగో నేను మీకు తినిపించి ఆ తర్వాత నేను ఇలానే మీ ముందే తింటాను అని తన చేతిని పట్టుకున్న ఆమె చేతిలో నుండి తన చేతిని విడిపించుకొని ఆమె చూస్తుండగానే తను చపాతీని నోట్లో పెట్టేసుకున్నాడు. ఆమె అలా కప్పల నోరు తెరుచుకొని మరీ విక్రమార్క వైపు చూసింది. అతడు అలా చేస్తాడు అని ఆమె అస్సలు ఊహించలేదు. ఇక అతడిని ఆపినా ఏదైనా క్వశ్చన్ అడిగినా కూడా ముందే ఆన్సర్ రెడీగా పెట్టుకుని ఉంటాడు. ఇక అడిగిన వెంటనే ఆ ఆన్సర్ని బయటకు అప్పచెప్పటమే ఆలస్యం అన్నట్లుగా అతడి బిహేవియర్ ఉండటంతో ఇక అడగటం కూడా వేస్ట్ అనుకొని సైలెంట్గా అక్కడే కూర్చుంది. అలా విక్రమార్క ఆమె వైపు చూస్తూనే తన ఫింగర్స్ని నోట్లో పెట్టుకుంటూ మరీ తినటం చూసిన హిరణ్యకి ఇబ్బందిగా అంతకు మించి సిగ్గుగా అనిపించి అతడి వైపు చూడలేక ఫేస్ పక్కకు తిప్పుకుంది. ఆమె మొదట్లో చూసిన విక్రమార్కకి ఇప్పుడు తన ముందు తనతో అల్లరి చేస్తూ అంతకు మించి ఆమెతో ఎన్నో చిలిపి పనులు అల్లరి మాటలు మాట్లాడుతున్నా అతడి మీద కోపం రావటం లేదు. అతడు ఆమెతో చిలిపి పనులు ఆమెను ఇబ్బంది పెట్టే విధంగా అది కూడా ఒక సరసంలా అనిపించే విధంగా చేస్తున్నా అతడి పనులు చూస్తుంటే హిరణ్యకి ఆశ్చర్యంగా అనిపించింది. ఫస్ట్లో నువ్వెంత నీ లెక్కెంత అన్నట్లుగా ఆమె పీక పట్టుకున్నాడు. ఇప్పుడు ఆమెకు తినిపించి అదే చేతిని కడుక్కోకుండా తను ఇష్టంగా తింటున్నాడు. ఇదంతా కూడా ప్రేమ మహత్యమే కదా అని ఒక్క క్షణం మనసులో అనుకుంది. విక్రమార్కతో నా పెళ్లి జరిగిన తర్వాత విక్రమార్క ఇలానే ఉంటాడా, లేదంటే ఇంతకు ముందులా మారిపోతాడా? నేను ఇతడి జీవితంలోనికి రాకముందు ఎలా ఉన్నాడు అనేది నన్ను బలవంతంగా పెళ్లి మండపం మీద నుంచి తీసుకొని వచ్చిన ఫస్ట్లో కొన్ని రోజులు చూశాను. అది భయానకం. ఆ తర్వాత ఇతడిలో మార్పు వచ్చింది, ఫేస్లో నవ్వు వచ్చింది. ఫస్ట్ టైం అతడి నవ్వు చూసినప్పుడు నాకు ఆ చంద్రుడు వెన్నెల కురిపించినట్లుగా చాలా హాయిగా అనిపించింది. కానీ ఆ నవ్వు వెనక ఉన్న కోపం, బాధ నా మీదే అని తెలిసి నాకు నరకం చూపిస్తుంటే ఆ నరకాన్ని తట్టుకోలేక అల్లాడిపోయాను. ఇప్పుడు అతడి నవ్వు సేమ్ నాకు అదే ఫీలింగ్ కనిపిస్తుంది. కానీ ఆ నవ్వు వెనక కోపం, బాధ కాదు, ప్రేమ. నా మీద ప్రేమ కనిపిస్తుంది. నా మీద అంతులేని ప్రేమ అతడు చూపిస్తుంటే చాలా బాగుంది. నాకేదైనా అయితే తట్టుకోలేనంత ప్రేమ అతడి కళ్ళల్లో క్లియర్గా నాకు కనిపిస్తుంది. ఈ ప్రేమ నాకు విక్రమార్క జీవితాంతం అందిస్తాడా, లేదంటే సూర్య కోసం మారిపోతాడా? ఇదంతా సూర్య నా దగ్గర ఉన్నాడు కాబట్టి ఇలా చేస్తున్నాడా? లేదు లేదు లేదు, అలా అనుకోవటానికి లేదు. నేను ఇతడి దగ్గర నుండి బయటకు వెళ్లే ముందు కూడా ఇతని బిహేవియర్ ఇలానే ఉంది. అప్పుడు సూర్య నా దగ్గర లేడు కదా. సూర్య గురించి కూడా నాకు అప్పుడు ఒక ఐడియా కూడా లేదు, ఫేస్ కూడా చూడలేదు. నన్ను దగ్గరకు తీసుకోవటం, నాతో సరదాగా మాట్లాడాలి అనుకోవటం, నేను చేసిన వంటే తినాలి అనుకోవటం, అతడు చేసి నాకు తినిపించాలి అనుకోవటం, ఇలా ప్రతిదీ కూడా నా మీద ప్రేమతోనే చేశాడు. కాకపోతే అప్పటికి ఇప్పటికీ ఇంకాస్త డోసు పెంచినట్లుగా ఉన్నాడు. ఇతడి ప్రేమ నా మనసుకు తెలుస్తుంది, కానీ యాక్సెప్ట్ చేయటానికి ఏదో భయం నన్ను అడ్డుకుంటుంది అని మనసులో అనుకుంది హిరణ్య. అలా విక్రమార్క తినటం అయిపోయిన తర్వాత హిరణ్య ఆ బౌల్స్ అన్నీ తీసి కిచెన్లో పెడుతూ ఉన్నప్పుడే సూర్య విక్రమార్కని నాన్న అని పిలిచాడు అని హిరణ్యకి గుర్తుకు వచ్చి విక్రమార్క అని పిలిచింది. అప్పటికే హ్యాండ్ వాష్ చేసుకుని కిచెన్లో నుంచి బయటకు వెళ్తున్న విక్రమార్క ఏంటి మేడం అని వెనక్కి తిరిగి అడిగాడు. నిన్ను సూర్య అని నాన్న అని పిలుస్తున్నాడు కదా, నేను విన్నది నిజమేనా? ఇది ఎలా సాధ్యం అని అడిగింది హిరణ్య. అవును మేడం, మీరు విన్నది నిజమే. సూర్య నన్ను నాన్న అని పిలుస్తున్నాడు. రేపు మనకు పెళ్ళైన తర్వాత నాన్న అనే కదా పిలవాలి, ఇప్పటి నుంచి అలవాటైతే బాగుంటుంది అని పిలవమని చెప్పాను. మిమ్మల్ని అమ్మ అని పిలిచి నన్ను బాబాయ్ అని పిలిస్తే మనిద్దరి మధ్య ఉన్న రిలేషన్ మారిపోతుంది. నాకెందుకో అది నచ్చలేదు. అందుకే జరిగిందంతా కూడా నేను నా కొడుకుకు చెప్పి నన్ను నాన్న అని పిలవమని అడిగాను అని సింపుల్గా హిరణ్య తన ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అనేది చెప్పాడు విక్రమార్క. ఏంటి జరిగింది అంటే మొత్తం నువ్వు సూర్యకి చెప్పావా అని ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి అడిగింది హిరణ్య. అవును చెప్పాను అని చాలా సింపుల్గా అన్నాడు విక్రమార్క. చెప్పాను అంటున్నావంటే ఏం చెప్పావు అని అతడు చేసిన తప్పు గురించి చెప్పాడా లేదా, లేదంటే పెళ్లిలో నుంచి జస్ట్ అలా తీసుకొని వచ్చింది మాత్రమే చెప్పాడా అని క్లారిటీగా తెలుసుకోవటం కోసం మరొకసారి అడిగింది హిరణ్య. మేడం, నేను జరిగింది చెప్పాను అంటే పూర్తిగా చెప్పాను అని అర్థం. మిమ్మల్ని పెళ్లిలో నుంచి తీసుకుని రావటం, ఆ తర్వాత మీ జీవితాన్ని నాశనం చేయటం, ఆ తర్వాత జరిగిన ప్రతి ఒక్కటి కూడా చెప్పాను అని అన్నాడు విక్రమార్క.
సూర్యకి నా గురించి మొత్తం తెలిసింది అని హిరణ్య ఒక అడుగు వెనక్కి వేసింది. కిచెన్ గట్టు తగలటంతో దాని మీద రెండు చేతులు వేసి భయంగా తల ఎత్తి విక్రమార్క వైపు చూసింది. ఆమె మనసులో ఉన్న భయాన్ని అర్థం చేసుకున్న విక్రమార్క నవ్వుతూ లోపలికి వచ్చి ఆ కిచెన్ గట్టు మీద పక్కనే కూర్చొని, మేడం నాకు అబద్ధాలు చెప్పటం నచ్చదు, ఏదైనా సరే నిజమే స్ట్రైట్గా చెప్తాను, అలానే ఇప్పుడు కూడా సూర్యకి నిజం చెప్పాను అని విక్రమార్క చెప్తున్నప్పుడే నన్ను సూర్య తప్పుగా అనుకున్నాడా అని కళ్ళల్లో నుంచి ఉప్పొంగుతున్న గంగని బయటకు రానివ్వకుండా అతి కష్టంగా ఆపేసి భయంగా అడిగింది హిరణ్య. జరిగింది సూర్య ఎక్కడ తప్పుగా తీసుకుంటాడు ఏమో అనే భయం. సమాజంలో తప్పు అమ్మాయి వైపు ఉందా అబ్బాయి వైపు ఉందా అని ఎవ్వరూ చూడరు. తప్పు జరిగింది అంటే అందులో అమ్మాయి అబ్బాయి ఉంటే ఖచ్చితంగా అమ్మాయిదే తప్పు అని అంటారు. అసలు జరిగింది ఏంటో కూడా తెలుసుకొని కూడా తెలుసుకోరు కొంతమంది. అలానే ఇప్పుడు ఆలోచించిన హిరణ్య భయంగా అడిగింది, తన కొడుకు కూడా తనని తప్పుగా అనుకుంటాడు ఏమో అని. అప్పటి వరకు హిరణ్య అడిగిన విధంగా ఆలోచించని విక్రమార్క మేడం అంటూ ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకొని, సూర్య మిమ్మల్ని ఏమీ తప్పుగా అర్థం చేసుకోలేదు మేడం, మిమ్మల్ని బాధ పెట్టాను అని అర్థం చేసుకుని ఇంకా రివర్స్లో నన్నే తిట్టాడు మేడం, నిన్ను ఏడిపించాను అని I hate you అని నాకు ఎన్నిసార్లు చెప్పాడో తెలుసా? నేను బ్రతిమిలాడి నా తప్పు నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించమని అమ్మని అడిగితే ఇప్పుడు అమ్మ నన్ను క్షమించి నా దగ్గరకు వచ్చింది అని చాలాసేపు చెప్పటంతో అప్పుడు వాడు నా మాట విన్నాడు. నేను చెప్పినది అంతా వాడికి అర్థమైంది ఒక్కటే, మీరు బాధపడటం. అంతకు మించి వాడికి ఎక్కువగా అర్థమయ్యింది అని కూడా నేను అనుకోవటం లేదు అని అన్నాడు విక్రమార్క.